హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇదిగో మీకు ఏం చెప్తున్నానో చూడండి, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి అమౌంట్ చూడండి, ఎన్ని డబ్బులు ఉన్నాయి నా దగ్గర. అన్ని ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అండి. చూడండి, ఇంత తక్కువ టైంలోనే నేను చేసిన వీడియోస్కి నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ అంటాను అనుకుంటున్నారా? కాదు కాదండి, వస్తుంది యూట్యూబ్ నుంచి నాకు త్వరలోనే వస్తుంది. నేను ఇంత మనీ అయితే తీసుకుంటాను, అది కూడా మీ సపోర్ట్ వలన, మీ ఎంకరేజ్మెంట్ వలన అయితే నేనైతే ఖచ్చితంగా తీసుకుంటాను. కానీ ఈ అమౌంట్ ఏంటా అనుకుంటున్నారా? ఇవి డ్వాక్రా డబ్బులండి. మా గ్రూప్లో ఉన్న మా గ్రూప్ సభ్యుల పది మంది డ్వాక్రా డబ్బులు ఇవి. ఈరోజు కట్టడానికి నేనైతే బ్యాంక్ అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్, అందుకని మీకు చూపిస్తున్నాను ఇవి. నేను డ్వాక్రాలో లీడర్ని కాదు, మామూలుగా సభ్యురాలనే. అయితే నెల నెల నేనే కడతానమాట డ్వాక్రా డబ్బులు. అదిగోండి బ్యాంక్ బుక్, బ్యాంక్ వెళ్ళి ఇప్పుడు డబ్బులు అయితే కట్టి వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? డ్వాక్రాలో మీరు ఎవరైనా ఉన్నారా? డ్వాక్రాలో ఉండడం కూడా మనకు మంచిదండి. ఈ మనీ అయితే డ్వాక్రా డబ్బులు ఇవి నేను బ్యాంకుకి వెళ్ళి కట్టి వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా పెద్ద thanks అండి నా సబ్స్క్రైబర్లందరికీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? నేను నన్ను ఇంకెలాగే ముందుకు తీసుకెళ్ళాలి, ఆదరించాలి అనుకుంటున్నాను. బ్యాంకు పదండి, బ్యాంక్కి వెళ్దాం. వచ్చేసాను బ్యాంక్ చూడండి ఫ్రెండ్స్. అదిగోండి స్లిప్ మీద రాసుకున్నాను, అమౌంట్ వేసాను. బ్యాంకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాంకు, బ్యాంకులోకి వచ్చాను. లంచ్ టైం తర్వాత వచ్చానండి. ఈరోజు ఖాళీగానే ఉంది. ఎప్పుడు బ్యాంకుకి వచ్చినా సరే బ్యాంక్ అయితే ఖాళీ ఉండదండి, చాలా జనం ఉంటారు. ఎందుకంటే మూడు నాలుగు ఐదు తారీఖుల్లో డ్వాక్రా చాలామంది కడతారు కాబట్టి ఆ తారీఖుల్లో అసలు ఖాళీ ఉండదు. చూడండి, మీకు ఏం చూపిస్తున్నానంటే అమౌంట్ కట్టి వచ్చేసాను. ఇక్కడ ఒక కాకి చూడండి, అల్లరి పిల్లలే కాదు కాకులు కూడా ఉంటాయి, జంతువుల్లో కూడా చాలా అల్లరి చేసే ఉంటాయండి. చూడండి ఈ కాకి ఏ అల్లరి పని చేస్తుందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, పొయ్యి దగ్గర అయితే అగ్గిపెట్టి పొయ్యి అంటించి అలా పెట్టుకున్నామండి. అగ్గిపెట్టి అయితే నీళ్ళకి పొయ్యి అంటించుకున్నాం, నీళ్ళు కాసుకుని అగ్గిపెట్టి అలా పెట్టితే అది చూడండి తీసుకెళ్ళి అది ఒక గిన్నె మీద నుంచుని అదిగో చూడండి అగ్గిపుల్లలన్నీ ఎలా తీసేస్తుందో చూడండి. అదిగో మళ్ళీ తీసుకున్నది అగ్గిపెట్టి చూడండి పైకి ఎక్కి చూడండి చిన్నపిల్లలాగా అల్లరి చేస్తుంది చూడండి కాకది.
చూడండి, అదిగో చూడండి, అగ్గిపుల్లలన్నీ కింద పడిపోయినాయి. అయినా సరే ఊరుకోవట్లేదు. అది ఫుల్గా ఉంది అగ్గిపెట్టి. అది మొత్తం పుల్లలన్నీ తీసేదాకా అది దాని గోల్ అనుకుంటండి, ఆగట్లేదు. ఇక్కడ సుఖం లేదు నాకు, డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది, ఎవరో ఒకళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు అనుకున్నదో ఏమో అగ్గిపెట్టి తీసుకుని మళ్ళా కాళ్ళ మధ్యన పెట్టుకున్నది. చూడండి, ఇదిగో చూడండి, అటు ఇటు తిరుగుతున్నది. దానికి ఫ్రీగా లేదు అక్కడ ప్లేసు. ఆ గిన్నె ఏమో ఊరికే అలా ఇలా ఇలా ఊగుతూ ఉన్నది, అది ఎక్కింది కాబట్టి. అది చూడండి, అగ్గిపెట్టితే అంత ఎలాగ ఆడుతుందో చూడండి ఆ కాకి అయితే. చూడండి, అల్లరి కాకి ఇది, అల్లరి పిల్లల్లాగా. చూడండి, అదిగో పైకి ఎక్కేసింది, చెట్టు మీదకి వెళ్ళిపోయింది. కింద డిస్టర్బెన్స్ ఏంటో ఏంటో అనుకున్నది కింద. అదిగో పైకి వెళ్ళి మరి అగ్గిపెట్టి వెళ్తూ వెళ్తూ పైకి తీసుకెళ్ళిపోయింది. పిల్ల చూడండి, చిన్న కా ఇంకో కాకి పిల్ల ఉన్నది చూడండి, అక్కడ చిన్న కాకి పిల్ల ఉంది, అది కూడా ఆడుతుంది. ఇది అది కలిపి ఆడుతున్నాయండి. అక్కడ కనబడుతుందండి ఫ్రెండ్స్ మీకు చూడండి. ఇంకా అగ్గిపుల్లలు మొత్తం కిందకి పడిపోయినాయి. అందుకే చూడండి, చూడండి ఫ్రెండ్స్, మొత్తం పుల్లలన్నీ తీసేసి అదిగోండి అక్కడ ఉంది చెట్టు మీద మీకు కనపడుతుందండి. ఆ పచ్చని ఆకుల్లో నాకైతే క్లియర్గానే కనపడుతుంది. ఇది వీడియో కదా, మీకు కనిపించిందా? కనిపించిందని అనుకుంటున్నాను. అదిగో కింద చూడండి, మొత్తం పుల్లలన్నీ తీసేసింది. కింద సగం తీసింది, చెట్టు పైకి తెర వెళ్ళిన తర్వాత సగం తీసింది. చూసారా ఫ్రెండ్స్, మనకి పిల్లలే కాదు పెద్దవాళ్ళే కొంతమంది అల్లరోళ్ళు ఉంటారు కదా, అలాగే కాదు అలాగే జంతువుల్లో కూడా అల్లరి చేసే ఉంటాయి. కాకి చాలా అల్లరి చేసింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్.